చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 32వ రోజు మన యొక్క వాక్యాంశముగా you are valuable to God, మీరు దేవునికి విలువైన వారు అనే మాటను మనం తీసుకుందాం. ఏమండి, ఈ మాటను నేను చెప్పట్లేదు, యేసుక్రీస్తు ప్రభువే ఆయన వాక్యం ద్వారా చెప్తున్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనంలో చదువుకున్నట్లయితే, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకును, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొను, అయినప్పటికీ మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. వాటికంటే మీరు బహుశ్రేష్ఠులు కారా అని ప్రభు అయిన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. మరొక మాట మనం చూసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయము 30 మరియు 31, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని దేవుడు చెప్తున్నాడండి. అదేవిధంగా fear not therefore you are of more value than many sparrows అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఏమండి, మన జీవితంలో ఒక్కోసారి మన హైట్ని బట్టి, మన వెయిట్ని బట్టి, మన యొక్క అందాన్ని బట్టి, మన యొక్క కలర్ని బట్టి కొంతమంది మనల్ని విమర్శించవచ్చు, మనం బాధపడే విధంగా వారు మాట్లాడచ్చు. మరికొందరైతే మన యొక్క పేదరికాన్ని బట్టి, మన దీనస్థితిని బట్టి కూడా మనల్ని హేళన చేసేవారు, అవమానపరిచేవారు లేకపోలేదండి. వారి మాటల్ని బట్టి మనం బాధపడవలసిన అవసరం లేదు, కృంగిపోవలసిన అవసరము అసలే లేదు. మనల్ని ఎల్లప్పుడూ ప్రేమిస్తున్న దేవుడు ఆయన మనతోనే ఉన్నాడండి. ఏమంటే ఈ జగత్తు పునాది వేయబడక మునుపే, గర్భంలో మనం రూపింపబడక మునుపే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడని ఆయన వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, జెర్మియా చాప్టర్ 1 verse 5 అండి, గర్భంలో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. గర్భంలో నీవు రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను ఎరిగి తిని అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. అంతగా మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఏమంటే మన ప్రభు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే మన కొరకు ఆయన చనిపోయాడండి. మనల్ని కాపాడటం కొరకు, మన పాపముల నుండి మనల్ని విమోచించడం కొరకు ఆఖరి రక్తపోటు వరకు ఆయన కార్చాడండి. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 19 వచనంలో, First Peter chapter 1 verse 19. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఏమంటే మనల్ని రక్షించడం కోసం, మనల్ని కాపాడడం కోసం, ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా చేయడం కోసం ప్రభువు మన కోసం చనిపోయాడండి. అంతగా మనల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. అంత విలువ మనకి మన దేవుడు ఇస్తున్నాడండి. ఈ లోకంలో అయితే మనం ఉన్నటువంటి ఆ యొక్క పొజిషన్ని బట్టి, మన చదువుని బట్టి, మన యొక్క అందాన్ని బట్టి, మనకు ఉన్నటువంటి డబ్బుని బట్టి ఈ లోకం మనకు విలువనిస్తుంది. కానీ మనల్ని ప్రేమిస్తున్నటువంటి మన దేవుడు తల్లి గర్భంలో మనం ఇంకా రూపింపబడక మునుపే మనల్ని ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు. అక్కడి నుంచి మరి ఆ యొక్క చివరి దశ వరకు కూడా మనల్ని దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడండి. బైబిల్ గ్రంథంలో ఒక సిచ్యువేషన్ మనం చూసినట్లయితే ఒక ఆమె ఉందండి. ఆమెకు ఇద్దరు బిడ్డలు. తన భర్త ఆయన ప్రవక్తగా ఉండేవాడు. ఏదో కారణం చేత ఆయన చనిపోయాడండి. తన భర్త చనిపోయిన తర్వాత ఆమె యొక్క జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమె పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. తన భర్త ఆ ప్రవక్తలలో ఒకడు. అతను చనిపోయిన తర్వాత తన సహచరులైనటువంటి ఆ ప్రవక్తల్లో ఎవరూ ఆమెను ఆదరించలేదు. బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ ఎవరూ కూడా ఆమెకు సహాయం చేయడానికి ముందుకు రాలేదండి. అప్పుల వాడు ఆ అప్పు నిమిత్తము ఆ ఇద్దరు బిడ్డల్ని కూడా ఆ యొక్క అప్పు నిమిత్తము దాసులుగా తీసుకెళ్ళిపోతానని చెప్పి ఆమెతో చెప్తూ వస్తున్నాడు. తన యొక్క బాధను, ఆ దీనస్థితిని ప్రవక్త అయినటువంటి ఎలీషాకి ఆమె చెప్తూ వస్తుందండి. నిజంగా అలాంటి ఒక దీనస్థితిలో ఆమెకు ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రాలేదండి. అలాంటి సమయంలో దేవాతి దేవుడైనటువంటి ప్రభువు ఆమెకు సహాయం చేశాడు. ప్రవక్త అయినటువంటి ఎలీషా ద్వారా ఒక గొప్ప రీతిలో, ఆశ్చర్యకర రీతిలో ఆమెకు నూనె ఇచ్చి, ఆ నూనె ద్వారా ఆమె అప్పు తీర్చుకోమని, మిగిలిన నూనెను అమ్ముకుని తమ కుటుంబాన్ని పోషించుకోమని చెప్పి దేవుడు ఆమెకు ఒక మార్గాన్ని చూపించాడండి. ఈరోజు మన జీవితంలో మనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే ఉండొచ్చు, ఎలాంటి దీనస్థితిలోనే మనం ఉండొచ్చు. అయినప్పటికీ మనల్ని ప్రేమించే దేవుడు ఆయన ఎల్లప్పుడూ మన కోసము ఆయన ఉన్నాడండి. ఏమండి, మన మనుషులు మనం నమ్ముకోవడం కంటే కూడా మన దేవుని మనం నమ్ముకోవడం అది ఎంతో శ్రేష్టకరం. ఆఖరి క్షణం వరకు, ముదిమ వచ్చే వరకు ఎత్తుకుని వాడు నేనే అని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి మన జీవితంలో ఎప్పుడు అనుకోవద్దు నేను విలువ లేని వాడని, ఎప్పుడు అనుకోవద్దు నేను పనికిరాని వాడని. పనికిరాని పాత్రను పనికొచ్చే పాత్రగా చేయగల సమర్థుడు మన దేవుడు. మన జీవితాన్ని చక్కదిద్ది మనల్ని ఎంతో గొప్పగా ఉంచగలిగిన వాడు మన దేవుడు. అలాంటి దేవుని పట్ల మనం విశ్వాసం ఉంచుదాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులుగా మనం జీవిద్దాం. దేవుని వాక్యానుసారంగా మనం జీవిద్దాం. దేవుని కొరకు ఆఖరి క్షణం వరకు మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.